Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ట్వంటీ త్రీ అయిపోయిందండి, ట్వంటీ ఫోర్లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇంకేంటంటే ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను ఎన్ని ఏమేమి బాధలు పడ్డాము, ఏమేమి హ్యాపీ న్యూస్ ఏమేమి ఉన్నాయి, ప్లస్ ఏంటంటే ఇంకా కొంతమంది వల్ల మేము చాలా సఫర్ అవ్వాల్సి వచ్చిందనమాట. నేనే కాదు, మా పేరెంట్స్ కూడా. ఇంకా అవన్నీ ఇప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్లో నేనైతే చెప్పలేను. ప్లస్ ఏంటంటే మాకు ఇవన్నీ ఇంకెవరో బాధ పెట్టడం కంటే కూడా మాకు చాలా హ్యాపీ న్యూస్లు కూడా ఉన్నాయి. ఇంకా అవి ప్లస్ ఏంటంటే ట్వంటీ త్రీలో నేను మా మెయిన్ మా లైఫ్ అప్డేట్స్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ప్లస్ ఏంటంటే మా న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీతో చెప్పాలనుకుంటున్నాను. కొత్త ఇయర్ న్యూ ఇయర్ రాగానే ప్రతి ఒక్కరికి కొత్తవి ఏమన్నా మనం అనుకున్నవి జరగాలి అని మనము న్యూ ఇయర్ రోజు దేవుడికి మొక్కుకోవడం అన్నీ జరుగుతూనే ఉంటాయి కదా. మేమైతే ట్వంటీ త్రీలో నా లైఫ్లో బిగ్గెస్ట్ అప్డేట్ ఏంటంటే మా వేదాంశి ట్వంటీ టూలో పుట్టిందండి. కానీ twenty two ending twenty two twenty two ఎండింగ్లో పుట్టింది తను. కాకపోతే తనకి కావాల్సి తనకి మేము చేసిన మేజర్ అకేషన్స్ అన్నీ ట్వంటీ త్రీలోనే వచ్చాయన్నమాట. నవంబర్ లెవెన్త్ పుట్టింది. ఇంకా తర్వాత వన్ మంతే కదా పుట్టడం, అప్పుడే పుట్టింది. కానీ తర్వాత అన్నప్రాసన అని బర్త్డే అని చెప్పేసి అన్నీ కూడా లైఫ్లో మా హ్యాపీ న్యూస్లు అన్నీ ట్వంటీ త్రీలోనే వచ్చాయండి. అలాగా ట్వంటీ త్రీలో మా బిగ్గెస్ట్ అప్డేట్ అండి. ఏప్రిల్ విజయవాడకు వచ్చాను డెలివరీ అయిపోయిన తర్వాత. విజయవాడకు వచ్చేసినప్పుడు ట్వంటీ త్రీ ఏప్రిల్లో మా వేదాంశికి మేము అన్నప్రాసన చేసాము. నెక్స్ట్ మన one month back two thousand sorry November eleventh twenty త్రీలో మా వేదాంశి ఫస్ట్ బర్త్డే మేము సెలబ్రేట్ చేసామన్నమాట. అది నా బిగ్గెస్ట్ లైఫ్ అప్డేట్ అనమాట. నేను పిల్లల కోసం చాలా వెయిట్ చేశాను, చాలా బాధపడ్డాను, చాలా కష్టపడ్డాను, అన్ని రకాలుగా అయిపోయింది. ఆ హ్యాపీ న్యూస్లన్నీ నా లైఫ్లో ట్వంటీ త్రీలో వచ్చాయి. ఇంకా ప్లస్ ఏంటంటే ఇంకో ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మేము ఒక ఒక కారు కూడా మేము ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే కొన్నాము. అది కూడా మా వేదాంశి కోసమే, తనని ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి అట్లా ట్రావెలింగ్ అప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము వేదాంశికి అన్నప్రాసనకి ఒక టూ డేస్ ముందనమాట ఏప్రిల్లో ఏప్రిల్ సిక్స్టీన్త్ తనకి అన్నప్రాసన అయిపోయింది. మేము ఫోర్టీన్త్ కారు కొన్నాము, అంతేనండి. ఇంకా ఏమీ పెద్ద డిఫరెన్స్ కూడా లేదు. మేము ఇంకా అన్నప్రాసనకి వేదాంశిని తీసుకొని అక్కడ విజయవాడలో అమ్మవారి గుడికి వెళ్ళామన్నమాట. అమ్మవారి గుడిలో అక్కడ పూజ చేయించి ఆ రోజు వేదాంశికి అన్నప్రాసనం చేసాము. నెక్స్ట్ ఇంకా తన బర్త్డే బర్త్డే మేము అనుకున్న దానిలో బాగా చేసామన్నమాట. ఇంకా బర్త్డే వీడియోస్ అయితే రాలేదు నా చేతికి, నేను రాగానే మీతోటి కంపల్సరీ అప్డేట్ చేసుకుంటాను. ఈ ట్వంటీ త్రీలో నా హ్యాపీ న్యూస్, హ్యాపీస్ అంటే ఇవండి. ఇంకా బాధలు అయితే బాధలు కూడా చాలానే ఉన్నాయి, తక్కువేం కాదనమాట. కొంతమంది మమ్మల్ని వాంటెడ్గా కావాలని చాలా ఇబ్బంది పెట్టారు, చాలా బాధ పెట్టారు, చాలా స్ట్రగుల్ అయ్యామన్నమాట. నేనే కాదండి, మా పేరెంట్స్ని కూడా చాలా బాధ పెట్టారు. ఇంకా అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోకూడదు, వదిలేసేసాను. ఆల్మోస్ట్ ఆల్ నేను పట్టించుకోను. కాకపోతే ఈ ట్వంటీ ఫోర్లో అసలు వాళ్ళ గురించి అనేది ఆలోచనే ఉండకూడదు అనేది నేను గట్టిగా అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అలాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తే నేను నా వేదాంశిని సరిగ్గా చూసుకోలేను. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళ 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 అన్న మాటలు అవి ఇవి కానీ గుర్తొస్తే ఆ పది నిమిషాలు నేను వాళ్ళ గురించి మా ఆలోచిస్తాను, నేను నా వేదాంశి గురించి నేను ఆలోచించలేను. అందుకని చెప్పేసి నా ప ఆ పది నిమిషాలు కూడా నేను మా వేదాంశి బ మా వేదాంశి ఫ్యూచర్ గురించి మాత్రమే ఆలోచించాలి. అదొక్కటి నాకు గట్టిగా అనుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా కష్టాలు కాదు, కష్టాలే కాదండి, బాధలే కాదు, ఇంకా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పెట్టారు అని ఇబ్బంది పెట్టారు. ఎవరో కాదండి, మాకు రిలేటివ్సే అవుతారు. బిజినెస్ అని చెప్పేసి అమౌంట్ తీసేసుకొని మా దగ్గర బిజినెస్కి పెట్టకుండా వాళ్ళు పర్సనల్గా వాడుకొని పన్నెండు లక్షలు మాకు అమౌంట్ ఇవ్వకుండా ఈరోజు ఆ రోజు అని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టారు, చాలా బాధ పెట్టారనమాట. అది కూడా ఇంకా అది కూడా నెక్స్ట్ ఇయర్లో మా అమౌంట్ మాకు రికవరీ అవ్వాలని అనుకుంటున్నాము. మరి ఏమవుతుందో తెలీదు. మేము పడిన ఈ ట్వంటీ త్రీలో మేము పడిన స్ట్రగుల్స్ అయితే అవి, హ్యాపీ న్యూస్ అయితే అదనమాట. స్ట్రగుల్స్ అయితే కొందరి వల్ల బాధపడాల్సి వచ్చింది, ప్లస్ ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది పడ్డాము, ప్లస్ ఆ రెండు అనమాట. ఇంకా హ్యాపీ న్యూస్ ఏంటంటే మా వేదాంశి. ఆ మూడు నా లైఫ్లో చెప్పుకోదగ్గవి ఇంపార్టెంట్ అండి. ఇంకా బోల్డ్ చిన్న చిన్నవి ఉంటాయి కానీ అవన్నీ మనకు అవసరం లేదు కదా. ఇంకా అవి మరి నా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నా రెజల్యూషన్ ఏంటి అంటే, నేను చెప్పాను కదా, మా ఇది వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఏవి పట్టించుకోకూడదు, మేము మా వేదాంశిని బాగా చూసుకోవాలి. ఇప్పుడు కూడా బాగా చూసుకుంటున్నాము, దానికంటే తనకి రెట్టింపు ప్రేమగా ఇంకా చూసుకోవాలని చెప్పేసి ఈ ఇయర్ అంతా తను హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను కానీ మా వారు కానీ ఎక్కువ వేదాంశి గురించి ఆలోచిస్తూ ఉంటాము.
ఇంకా అదొకటండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా లైఫ్లో మెయిన్ ఏంటంటే నాకు రావాల్సిన డబ్బులు వచ్చేసి మేము మాకు ఓన్ హౌస్ కొనాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ప్రతిసారి ప్రతి ఇయర్ ఏదో ఒక అడ్డంకి వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మేము కొనలేకపోతున్నాము. ఇయర్ అయినా అది నెరవేరాలని చెప్పేసి స్ట్రాంగ్గా అనుకుంటున్నాను. ఇంకా అంతకు మించి ఇంకా ఇంకా నాకు అంత ఎక్కువ పెద్ద పెద్ద డ్రీమ్స్ అయితే ఏం లేవు. వేదాంశిని బాగా చూసుకోవాలి, మా అమౌంట్ మాకు వచ్చేస్తే చాలు, మాకు ఇల్లు కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉంది, అది ఒక్కటి తీరిపోతే చాలండి. ఇంక అంతకు మించి నేనేమీ కోరుకోవట్లేదు అనమాట. ఇంక ఇదండి నా లైఫ్లో ఈ ట్వంటీ త్రీలో జరిగినవి అప్డేట్స్ అవన్నీ అనమాట. మీ అందరి లైఫ్లో కూడా ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరిగే ఉంటుంది, అది ఏదర్ గుడ్ ఆర్ బ్యాడ్. మీరు కూడా నాతో నాతో షేర్ చేసుకోండి. మీరు ఏమన్నా ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్ కానీ, హ్యాపీ న్యూస్ కానీ ఏవైనా కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా చదువుతాను, చూసి రిప్లై కూడా ఇస్తాను. నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ నేను రిప్లై అయితే ఇస్తాను. ఎవరు పెట్టినా కూడా కామెంట్స్ నేను ఫస్ట్ చదువుతాను, చూస్తాను. కామెంట్ కామెంట్స్ మాత్రం కంపల్సరీ నేను చూస్తాను. కామెంట్స్ చూస్తేనే కదండి అసలు మన గురించి ఏమనుకుంటున్నారు అని, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలిసేది అని చెప్పేసి నేను కంపల్సరీ కామెంట్స్ అయితే చదువుతాను. ఇంకంతేనండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంకా అది మీ మీ అందరి న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేనండి. అందరూ థర్టీ ఫస్ట్ బాగా ఎంజాయ్ చేయండి, ట్వంటీ ఫోర్ని హ్యాపీగా welcome చెప్పండి. ఇంకా అదేనండి నేను కోరుకునేది మన సబ్స్క్రైబర్ అందరి సబ్స్క్రైబర్స్ అందరికీ. మనకి ఇప్పుడు almost all four seventy two ఉన్నారు. నేను ఈ వీడియో ఈ వీడియో షూట్ చేసేటప్పటికి అందరికీ కూడా పేరు పేరున అండి అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. Welcome to two twenty two thousand twenty four. అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేనండి ఈరోజు వీడియో. కంపల్సరీ అయితే కామెంట్ పెట్టండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.